నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలామందికి ఈ కాలంలో నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి శరీరంలో. కాళ్ళ నొప్పులు కానివ్వండి, లేదంటే తలకాయ నొప్పి కానివ్వండి, చాలా వరకు నొప్పులు అనేవి సహజంగా సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. అయితే అలాంటప్పుడు చాలా వరకు బాధపడుతూ ఉంటారు. ఏదైనా పని చేస్తే లేదంటే వంగితే కనుక నొప్పులు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సరేనా? నడుము నొప్పి కానివ్వండి, ఇలాంటి నొప్పులైనా వస్తూ ఉన్నాయి చాలా వరకు. ఇలాంటి వారి కోసం ఒక దువా ఉందండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన దువా. ఈ దువా మీరు చదివితే కనుక అల్లాహ్ తబారక్ తాలా మీ యొక్క సమస్య నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక సహాబీ వారు వస్తారు. వచ్చి ఇదే షికాయత్ తీసుకొని వస్తారు. సరేనా? ఏ అల్లాహ్ రసూల్, నాకు శరీరంలో నొప్పి ఉంది, నేను చాలా నొప్పి పెడుతుంది, నాకు చాలా బాధపడుతున్నాను అంటే, అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క దువాను చెప్పడం జరుగుతుంది. ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ నీ కుడి చేయి పెట్టి బిస్మిల్లా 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 మూడు సార్లు అను, ఆ తర్వాత ఈ యొక్క దువాను ఏడు సార్లు చదువు అని చెప్తారు. ఈ దువా ఏంటిది? అఊదు బిఇజ్జతిల్లాహి వ కుద్రతిహి మిన్ షర్రి మా అజిదు వ ఉహాదిర్. ఈ యొక్క దువాను ఏడు సార్లు చదవాలి. ఆ సహాబీ వారు ఇదే విధంగా ప్రవక్త వారు చెప్పిన విధంగానే అమలు చేస్తారు. కొద్ది రోజుల్లోనే అతనికి ఆ యొక్క నొప్పి నుండి అల్లాహ్ తబారక్ తాలా విముక్తిని ప్రసాదిస్తాడు. సరేనా? కాబట్టి మనకు కూడా ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో అక్కడ మీ యొక్క కుడి చేయి పెట్టండి. సరేనా? ఆ తర్వాత బిస్మిల్లా మూడు సార్లు చదవండి. ఆ తర్వాత ఈ యొక్క దువాను ఏడు సార్లు చదవండి. సరేనా? అల్లాహ్ తబారక్ తాలా మీద యకీన్ పెట్టండి, విశ్వాసం పెట్టండి, అల్లాహ్ మీద నమ్మకం పెట్టండి. అల్లాహ్ తబారక్ తాలా మీ యొక్క నొప్పి నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.